ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడవ రాశి మిథున రాశి. సో మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు. ఈ సంవత్సరము ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. సో గురువు వ్యయంలో నుండి లగ్నంలోకి వస్తూ ఉన్నాడు. రాహువు కూడా అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు. సో చాలా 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 అనుకూలంగా ఉండబోతూ ఉంది ఈ సంవత్సరం. రాజకీయ నాయకులకు విశేషించి మిథున రాశి వాళ్ళకి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. గత రెండున్నర మూడు సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా జనాల్లో విపరీతమైనటువంటి క్రేజ్ వస్తుంది. ఒకవేళ ఎన్నికలలో పోటీ చేస్తే గెలుస్తారు. అలాగే జనాల పట్ల విపరీతమైనటువంటి ప్రేమను పొందుతారు జనాల నుండి. అలాగే పార్టీ పెద్దల యొక్క అనుమతితో లేదా వాళ్ళ సంకల్పంతో, వాళ్ళ ప్రేమతో ఏదైనా పదవిని పొందేటువంటి, పార్టీ పదవినైనా పొందేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థులకు పూర్తి స్థాయిలో అనుకూలతలు ఏర్పడతా ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం విద్యార్థులకు వచ్చిన సమస్య ఏమిటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, చెడు స్నేహాల వల్ల ఫస్ట్ హాఫ్ బాగానే ఉంటుంది జూన్ వరకు. సెకండ్ హాఫ్లో చెడు అలవాట్ల వల్ల ర్యాంకులు తగ్గేటువంటి అవకాశం ఉంది, ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, మార్కులు తగ్గుతాయి. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. అలాగే విదేశాల్లో ఉండేటువంటి వారికి పేపర్స్ మిస్సింగ్ వల్ల, అంటే వీసా రిలేటెడ్ కానీ డాక్యుమెంటేషన్ రిలేటెడ్ కానీ చిన్న చిన్న పేపర్లు ఏవైనా మిస్ అవ్వడం వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి డాక్యుమెంట్లను జాగ్రత్తగా చూసుకోండి, పేపర్ వర్క్లో జాగ్రత్తగా ఉండండి విదేశాల్లో ఉండే విద్యార్థులకు సంబంధించి. ఇక ఉద్యోగస్తులకు సంబంధించి అనుకూలంగా ఉంది. ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్లు కానీ, మ్యూచువల్ ప్రమోషన్లు కానీ, సో ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. పై అధికారుల మన్ననలు పొందుతారు, చాలా చాలా అనుకూలంగా ఉంది. న్యాయవాద వృత్తిలో ఉండే వాళ్లకు, డాక్టర్లకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. హాస్పిటల్స్ ఉన్న వారికి విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి ఈ సంవత్సరం. అలాగే రైతులకు సంబంధించి ఫస్ట్ పంట చాలా ఎక్కువగా వచ్చినప్పటికీ సెకండ్ పంట మాత్రం కొద్దిగా తక్కువ దిగుబడిని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సెకండ్ రెండవ పంట విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మొదటి పంట అనుకూలంగా ఉన్నప్పటికీ రెండవ పంట జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఏ పంట వేయాలి, సో ఆ ఏ పంట వర్ష పరిస్థితులు ఏంటివి, వర్షాభావ పరిస్థితులు ఏంటివి, వర్షాలు వస్తాయా రావా ఏమిటి అనేటువంటిది ఆలోచన చేసుకుని రైతులు రెండవ పంట పట్ల జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ సంవత్సరం స్త్రీలకు అవి వివాహ యోగ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సో చాలా అనుకూలంగా ఈ సంవత్సరం ఉండబోతూ ఉంది. ఓవరాల్ కనుక తీసుకుంటే ఈ సంవత్సరము ఏవైనా చెడు అలవాట్ల వల్ల, చెడు స్నేహితుల వల్ల సమస్యలను పొందే అవకాశం ఉంది తప్ప ఇతరత్ర జాతకపరంగా పూర్తిగా అనుకూలంగా మిథున రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదులో కనిపించబోతా ఉంది. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.